హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే ఇన్ఫో ఎగ్జిబిషన్కి చేరుకుంటారు రాజ్, రుద్రాని, స్వప్న, సుభాష్. ఇంతలో కావ్య ఎదురవుతుంది. రాజ్ కావ్యని చూస్తూ ఉంటారు. రుద్రాని కావ్యని అడుగుతుంది, ఏంటి రాజ్ ఎక్కడ కనబడితే అక్కడ రాజ్ ఎప్పుడు ఇంటికి తీసుకువెళ్తాడా అని ఎదురు చూస్తున్నావేమో, ఎప్పటికీ నిన్ను ఇంటికి తీసుకువెళ్ళడు అని అంటుంది రుద్రాని. చూడండి రుద్రాని గారు, మీరు పక్కన ఉన్నంతకాలం నన్ను మా ఆయన ఇంటికి తీసుకువెళ్తాను అనడం అవివేకం. ఎందుకంటే మీరు చెప్తూనే ఉంటారు, ఆయన మీ మాట వింటూనే ఉంటారు అనగానే, హత తన పనేదో తను చూసుకోవడానికి వచ్చింది, మన పని మనం చూసుకోవాలి, అనవసరమైన డిస్కషన్స్ వద్దు, వెళ్దాము అని చెప్పి అక్కడి నుండి రాజ్ ముందుకి వస్తూ ఉంటారు. ఇంతలో స్వప్న, ఏ కావ్య నీకొకటి చెప్పాలి, ఇప్పుడే వస్తాను అని చెప్పి రాజ్ వాళ్ళతో వెళ్తూ ఉంటుంది. ఇక కావ్య అక్కడి నుండి బాధగా ముందుకి వస్తూ ఉంటుంది. ఇంతలో మేనేజర్ సురేష్ అంటారు, మేడం ఇక్కడికి పెద్ద పెద్ద కంపెనీ వారు వచ్చారు, అలాగే మీరు డిజైన్ వేసిన కంపెనీ వారు కూడా వచ్చారు, వాళ్ళతో మీకు పరిచయాలు చేపిస్తాను, పెద్ద పెద్ద కంపెనీ వాళ్ళు ఆర్డర్స్ తీసుకుంటారు, మన చిన్న కంపెనీ కూడా ఎప్పుడైనా ఇలాంటి అవార్డు తీసుకోవాలని నా మనసులో ఉంది అనగానే, తప్పకుండా సార్, కానీ నేను వేసిన డిజైన్స్ ఏ కంపెనీకి ఇచ్చారు అనగానే, మేడం అవతల కంపెనీ వారు చెప్పమంటే ఖచ్చితంగా చెప్తాను, కానీ కొంచెం టైం పడుతుంది అని అంటారు సురేష్. ఇంతలో శృతి ఫోన్ చేస్తుంది. మేడం మీరు చెప్పినట్టే రాజ్ సార్ వేసిన అన్ని డిజైన్స్ మార్చేసి మీ డిజైన్స్ అక్కడ చేర్చి ఇన్ఫోకి పంపించాను madam, thank you so much. Raj sir రాత్రి 10:30 దాకా డిజైన్స్ వేశారు, కానీ తను డిజైనర్ కాదు కదా, తన దగ్గర చాలా బాగున్నాయని చెప్పాను, ఎందుకంటే బాధపడతారు. తర్వాత మీకు ఫోన్ చేసి విషయం చెప్పాను, మీరు నిద్ర లేకుండా నాకు మార్నింగ్ 6 కల్లా డిజైన్స్ అన్నీ వేసిచ్చారు. నిజంగా మేడం రాజ్ సార్ని మీరు బాగా అర్థం చేసుకున్నారు. తన కోపం ముక్కు మీద ఉన్నా తను పాపం గెలవాలని రాత్రంతా డిజైన్ వేశారు, కానీ తన డిజైన్స్ ఆ పోటీకి పనికిరావు. అందుకే మీకు చెప్పాను, రాజ్ సార్ని గెలిపిస్తున్నందుకు చాలా అంటే చాలా thank you madam అనగానే, శృతి ఆయన నా భర్త, అది మా కంపెనీ, మా కుటుంబం, నువ్వు టైంకి నాకు ఫోన్ చేసి చెప్పడం బట్టి నేను డిజైన్స్ వేశాను, ఇప్పుడు ఆ డిజైన్స్ ఈ ఇన్ఫోకి చేరుకున్నాయి, కానీ నేను వేసినట్టు నువ్వు చెప్పకూడదు అనగానే, మరి తను అవార్డు తీసుకున్నాక తెలుస్తుంది కదా మేడం అని అంటారు. తెలిసాక నన్నేదో నాలుగు మాటలు అంటారు, భరిస్తాను, కానీ నువ్వు మాత్రం చెప్పొద్దు అని అంటుంది. సరే మేడం అని చెప్పి ఫోన్ కట్ చేస్తుంది డిజైనర్ శృతి. అమ్మయ్యా, కంపెనీలో ఏదైనా సమస్య వస్తే ఆయన విలవిలలాడిపోతారు. అలాంటిది అవార్డు రాకపోతే ఆయన చాలా బాధపడతారు. అత్తయ్య గారు కూడా ఆరోగ్యం బాగోకపోయినా ఆ అవార్డు తన కొడుకు కావాలని కోరుకుంటుంది. అలా నా వల్ల నా కుటుంబం సంతోషంగా ఉండాలి అని చెప్పి మనసులో అనుకుంటుంది కావ్య. ఇక రాజ్ వాళ్ళు ఇటువైపు సామంత్ వాళ్ళు ఎవరికి వాళ్ళు కూర్చుంటారు. ఎగ్జిబిషన్ హడావుడి స్టార్ట్ అవుతుంది. బిగ్ సెలబ్రిటీస్ అంతా ఇక ఎవరు వేసిన డిజైన్స్ అన్నీ జడ్జెస్లతో చెప్పించి ఎవరు ఈ అవార్డుకి నిజమైన అర్హులు అని చెప్పి మాట్లాడుకొని ఇక స్టేజ్ పైకి వస్తారు. నిజం చెప్పాలి అంటే Samanth group of industry, Swaraj group of industry పోటా పోటీ పడ్డాయి. కానీ లాస్ట్ అండ్ ఫైనల్లో మరొకసారి స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీకే ఈ అవార్డు దక్కడం జరిగింది. వాళ్ళ డిజైన్స్ ఎలా ఉన్నాయి అన్నది మీ అందరికీ ఒక్కసారి అని చెప్పి మొత్తం ఇక డిజైన్స్ చూపిస్తారు. ఒక్కసారిగా రాజ్ షాక్ అవుతారు. సుభాష్, స్వప్న అలాగే ఇటువైపు కావ్య సంతోషపడతారు. ఇటు అనామిక, సామంత్ షాక్ అయిపోతారు. మన డిజైన్ కంటే రాజ్ వాళ్ళ డిజైన్స్ అద్భుతంగా ఉన్నాయి బేబీ. నిజంగా కావ్య వేసిన డిజైన్స్ మన దాకా వచ్చినా అవి పోటీకి వస్తాయనుకున్నాను, కానీ ఇప్పుడు కావ్యకే పోటీకి వచ్చాయి రాజ్ వాళ్ళు వేసిన డిజైన్స్. నిజంగా ఇలా ఓడిపోతామని అనుకోలేదు అనగానే ఎక్కడో ఏదో జరిగింది బేబీ. నిజం చెప్పాలంటే ఆ కావ్య వేసిన డిజైన్స్ లాగే ఉన్నాయి అవి కూడా అని అంటుంది అనామిక. ఇక రాజ్ ఆ డిజైన్ని చూసి ఒక్కసారిగా షాక్ అయినా అక్కడ తను ఎందుకు మాట్లాడాలి అనుకొని అవార్డు తీసుకొని ఇంటికి వచ్చేస్తారు రాజ్. కావ్య కూడా పుట్టింటికి వెళ్ళిపోతుంది. అమ్మ కావ్య, వెళ్ళేటప్పుడు హడావుడిగా వెళ్ళావు, ఇప్పుడేంటి ఇంత బాధగా వస్తున్నావు, ఏమైందే అనగానే, అమ్మా మా అత్త వాళ్ళ స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీకి నెంబర్ 1 అవార్డు వచ్చింది అనగానే, సంతోషకరమైన వార్తే కదే, ఇంకేంటి ఇలా ఉన్నావు, నీకు కావాల్సిందే అది కదా, నీ భర్త గెలిచాడు, నెంబర్ 1 అవార్డు వచ్చింది, ఇంకేంటి అనగానే, అమ్మా ఒక్కొక్కసారి మంచి జరిగినా బాధపడాల్సిన సందర్భం వస్తూ ఉంటుంది అని చెప్పి జరిగిన విషయం చెప్తుంది. అంటే నువ్వు శృతికి డిజైన్స్ వేసి ఇచ్చావా, ఆ డిజైన్స్కే అవార్డు వచ్చిందా అని అంటుంది కనకం. అవునమ్మా, అది ఆయనకి తెలిసిపోయి ఉంటుంది, ఖచ్చితంగా నా మీద అరవడానికి ఇంటికి వస్తుండుంటారు, ఇప్పుడు ఏం చేయాలి అనగానే, బాగుంది, నీ వల్ల మంచి జరిగితే అల్లుడుగారు నిన్ను తిట్టడానికి వస్తారని ఎలా అనుకుంటున్నావు? నువ్వు ఎప్పుడూ ఆ కుటుంబానికి మంచే చేస్తావని ఇంకొకసారి అనుకుంటారు. నా కూతురు బయట పని చేసినా తన అత్తింటి పరువు నిలబెట్టుకుంది చాలు అని అంటుంది కనకం.
ఇది ఇలా ఉండగా రాజ్ అవార్డు తీసుకుని వచ్చి టేబుల్పై పెడతారు. ఇక అపర్ణాదేవి, ఇందిరాదేవి, తాతగారు అందరూ సంతోషపడతారు. అనుకున్న లక్ష్యం సాధించావు నాన్న, ఈ అవార్డు నీకే వస్తుందని అనుకున్నాను, నీకే వచ్చింది అని అంటారు. మమ్మీ, ఆ అవార్డు నాకు రాలేదు, నీ కోడలు కావ్యకొచ్చింది, కళావతికొచ్చింది అని అంటారు. రుద్రాని ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి రాజ్, నువ్వు వేసిన డిజైన్స్కి అవార్డు రాకుండా కావ్య విషయంలో చెప్తావు, తనని పొగడ్డానికి వచ్చావా అనగానే, అత్త ఆ డిజైన్స్ నేను వేసినవి కాదు, కళావతే వేసింది. ఇప్పుడు శృతిని అడిగితే ఖచ్చితంగా అసలు నిజం చెప్తుంది. అయినా కళావతి ఎందుకు వేసింది? నా ఇంటికి రాను అని చెప్పి మొండి పట్టుదల పట్టిన కళావతి ఇప్పుడు ఆఫీస్ సమస్యల్లో ఉందని నాకు డిజైన్స్ వేసి ఇస్తుందా? ఈ అవార్డు నాకు అవసరం లేదు తాతయ్య, నాయనమ్మ నన్ను క్షమించండి అనగానే, ఏరా రాజ్, నా కోడలు ఇక్కడి లేకపోయినా మన సంస్థ కోసం ఆలోచించి తను డిజైన్స్ వేసి గెలిపించింది. ఇక నా కోడలు గురించి నువ్వు చెప్పేదేమీ లేదు. నువ్వు తీసుకుని వస్తావా, నన్నే తీసుకురమ్మంటావా అనగానే, మమ్మీ నీ కోడలు చాలా తెలివైంది, ఎవ్వరికూ తెలియకుండా ఇలాంటి పనులన్నీ చేస్తూ ఉంటుంది. అందుకే నువ్వు పిలిచినా రాదు, నానమ్మ తాతయ్య పిలిస్తేనే రాని తను నువ్వు పిలిచినా రాదు. ఇప్పుడు తను ఒక మంచి కంపెనీలో ఉద్యోగానికి చేరింది, తన కాళ్లపై తను నిలబడుతుంది, అందుకే రాదు అనగానే, అదే అనుకుంటున్నాను, నువ్వు నా కోడల్ని ఎప్పుడూ తప్పుగా అర్థం చేసుకుంటావు, అందుకే నేనే వెళ్తాను అనగానే, లేదు నేను వెళ్తాను, తీసుకుని వస్తాను అనుకున్నారు అనుకుంటే తప్పు, ఎందుకంటే తనకి నేను చెప్పాల్సిన జాగ్రత్తలు చెప్తాను అని అంటారు. ఇక రాజ్, ఆగు, వెళ్ళి నీ మాటలతో నా కోడల్ని బాధపెట్టి అక్కడే శాశ్వతంగా ఉంచాలని చూస్తున్నావేమో. ఒకవేళ కోడల్ని ఇంటికి తీసుకురాకపోతే ఈ మమ్మీ కోడలి దగ్గరికి వెళ్ళిపోతుంది, నేను కావ్య దగ్గరే ఉంటాను, ఆ కనకమింట్లోనే బొమ్మలు చేసుకొని బ్రతికేస్తాను అని అంటుంది. మమ్మీ ఏంటి మమ్మీ నాకు ఈ టార్చర్ అనగానే, రాజ్ వదినికి బాగా కావ్య బాగా ఏదో ఒకటి చెప్పి తన వైపు తిప్పేసుకుంది అని అంటుంది రుద్రాని. మరే అలాంటివన్నీ మా కావ్యకి తెలిస్తే ఇక్కడే నీలాగా ఎవరు ఎన్ని మాటలన్నా పడి ఉండేది, కానీ ఇక్కడ లేదు అంటే అర్థమైంది కదత్తా. అత్త ఒకటి మాత్రం నిజం, నువ్వు ఆ అనామికతో మాట్లాడడం నేను చూశాను, విన్నాను. ఆ అనామికకి ఏం చెప్తున్నావు అని అంటుంది. అమ్మో, ఈ రాక్షసి వీళ్ళందరి ముందు నా గురించి బయట పెట్టేటట్టుంది. స్వప్న, అనామిక ఎంతైనా ఇంటి కోడలి కదా, అందుకే మాట్లాడలే, నువ్వేమీ ఇది చెప్పక్కర్లేదు అని అంటుంది. ఇక రాజ్ కావ్య దగ్గరికి వస్తారు. కావ్య ఆలోచిస్తూ ఉంటుంది. కలవతి ఏం చేస్తున్నావు అనగానే, ఏం లేదండి, నిన్నంతా డిజైన్స్ వేశాను, ఈరోజు గోల్డ్ కొరుక్కుంటాను, రేపు గుడ్డి గుర్రాలకి పళ్ళు తోముతానండి అనగానే, సరే అవన్నీ నీకు నచ్చిన పనులు కాబట్టి నువ్వు చెయ్యి, కానీ నాకు తెలియకుండా నువ్వు డిజైన్స్ ఎందుకు వేశావు అని అంటారు. మీకు తెలియకుండానే వేశాను, కానీ మన కంపెనీ కోసం వేశాను అని అంటుంది. ఓ మన కంపెనీ అంటావా, సర్లే ఇప్పుడు మన కంపెనీ, మన ఇల్లు, మన ఆస్తి అని చెప్పి అంటున్నావు కాబట్టి ఇప్పుడు నాతో పాటు మా ఇంటికి వస్తున్నావు అనగానే, ఓ మీకు నచ్చినప్పుడు రావాలి, అలాగే మీరు అన్న మాటలు పడాలి, అలాగే మీరు జీతానికి రమ్మంటే రావాలి, అంతేనా అని అంటుంది. అంతే అని చెప్పను కానీ నువ్వు ఖచ్చితంగా రావాలి, లేకపోతే మమ్మీ ఇక్కడికి వస్తుందంట, అయినా డిజైన్ వేసి నాకు అవార్డు వచ్చేటట్టు నీకు ఎవరు చేయమన్నారు, ఇప్పుడు మమ్మీ ఖచ్చితంగా నువ్వు రాకపోతే ఇక్కడికి వచ్చి వినాయకుడి బొమ్మలు కాదు ఈసారి అమ్మవారి బొమ్మలు చేస్తుందంట, దసరా వస్తుంది కదా అనగానే కనకం కృష్ణమూర్తి నవ్వుకుంటూ ఉంటారు. నేను రానండి అనగానే, సరే నువ్వు రావద్దు, నిన్నెలా తీసుకెళ్లాలో నాకు తెలుసు అని చెప్పి కావిని ఎత్తుకొని కార్లో కూర్చోపెట్టి, అత్తగారు మామగారు మీ అమ్మాయిని కిడ్నాప్ చేస్తున్నానని మీరు పోలీస్ కంప్లైంట్ ఇవ్వద్దు, మీరు మీ అమ్మాయిని అత్తింటికి తీసుకువెళ్తున్నాను అనుకోండి, ఎందుకంటే మామూలుగా చెప్తే మీ అమ్మాయి వినే రకం కాదు, మా మమ్మీని ఇక్కడ పనిచేస్తూ ఊహించుకోవడం నాకు కష్టంగా ఉంది, అందుకే తీసుకువెళ్తున్నాను, వెళ్ళొస్తాము అని చెప్పి ఇక కావ్యని కార్లో బలవంతంగా కూర్చోపెట్టి సీటు బెల్ట్ పెట్టి ఇక గట్టిగా చెయ్యి పట్టుకొని డ్రైవింగ్ చేసుకుని ఇంటికి తీసుకుని వెళ్తారు రాజ్. మీరు రాముడా రావణాసురుడా అని అంటుంది. నువ్వేమైనా అనుకో, నువ్వు ఇంటికి రావాలి అనగానే, ఓ మీ అమ్మగారు నాతో పాటు ఉంటాను అంటే మీకు బాధ కలిగి నన్ను తీసుకువెళ్తున్నారన్నమాట, నా మీద ప్రేమ కాదు, భార్య అన్న ఇంత ఇంత జాలి లేదు అని అంటుంది. అవన్నీ పక్కన పెట్టు, నీకైతే జాలి ఉందా, నీకు ప్రేమ ఉందా అని అంటారు. ఓ నాకు ప్రేమ ఉంది కాబట్టి మీరు ఒకవేళ అవార్డు గెలుచుకోరేమోనని చెప్పి ఇదిగో కష్టపడి రాత్రంతా బొమ్మలు గీశాను అని అంటుంది. సరే సరే మంచి పనే చేశావు, అదే అవకాశం కదా అందుకే తీసుకొచ్చాను అని చెప్పి ఇక ఇంటికి తీసుకువచ్చి చెయ్యి పట్టుకొని ఇక హాల్లోకి తీసుకువస్తారు. మమ్మీ డాడీ నానమ్మ తాతయ్య అత్త రాహుల్ స్వప్న అందరూ రండి అని అంటారు. ఇక కావ్య చెయ్యి పట్టుకొని ఇక హాల్లో నించున్న రాజ్ని చూస్తారు. అందరూ పరుగు పరుగున, ఒరే రాజ్, నా కోడల్ని తీసుకొచ్చావా అనగానే, అత్తయ్య ఇప్పుడు ఎలా ఉంది అని అంటుంది. మమ్మీ చూసావా, నిన్ను వెళ్ళమనలేదు, వెళ్ళిపోయింది, అందుకే బలవంతంగా తీసుకువచ్చాను నీ కోడల్ని. ఇక నుండి ఇక్కడి నుండి వెళ్తే రెండు కాలు విరగ్గొట్టి లోపల ఉంచుతావో, లేకపోతే నువ్వెంతలు నువ్వే నీ కోడల్ని నాలుగు తిట్టి ఇక్కడ ఉంచుతావో నాకు తెలీదు. ఇక వెళ్ళే ఓపిక, బ్రతిమిలాడే ఓపిక నాకు లేదు అని అంటారు రాజ్. ఇక ఇందిరాదేవి సీతారామయ్య గారు కావ్య దగ్గరికి వస్తారు. అమ్మ కావ్య, ఈ కుటుంబంలో ఎన్నో కష్టాలు పడ్డావు. మీ అత్తగారిని జాగ్రత్తగా చూసుకుంటూనే ఆఫీస్కి ఏదో ప్రాబ్లం వచ్చిందని అత్తగారిని వదిలి వెళ్ళావు. ఇంతలో అపర్ణ కోమాలోకి వెళ్ళే పరిస్థితి వచ్చింది. ఇక ఆ కోపంలో రాజ్ ఏదో అన్నారు. నువ్వు దా మాటలకి బయటికి వెళ్ళిపోయావు. కానీ భార్యాభర్తలన్నాక పెద్ద గొడవలైనా చిన్న గొడవలైనా సర్దుకోవాలి అనుకుంటాము. రాజ్ నిన్ను ఇంటికి తీసుకుని వచ్చారు. నువ్వు ఎటువంటి నిర్ణయం తీసుకోవద్దు. రాజ్ నీ గురించి ఆలోచించి తీసుకుని వచ్చాడు. వాడు నీ మీద ప్రేమతో ఉన్నాడు. వాడు పైకి అలా ఉన్నా లోపల మాత్రం నువ్వంటే ప్రేమ ఉంది అనగానే, నానమ్మ అవన్నీ పక్కన పెట్టండి, ఇప్పుడు ఆవిడ వెళ్తే మమ్మీనే చూసుకుంటుంది అనగానే, నేనెందుకు చూసుకుంటాను, నా కోడలు వెళ్తే నా కోడలతో పాటు నేను వెళ్తాను అని అంటుంది అపర్ణాదేవి. అమ్మో నానమ్మ, మీ మనవరాల్ని తీసుకొచ్చి మళ్ళీ ఇంట్లో పెట్టాను, ఇక ఎవరు నన్ను ఏమీ అనకూడదు, వెళ్తున్నాను అని చెప్పి పైకి వెళ్ళబోతూ ఉంటే ఇంతలో ధాన్యలక్ష్మి రుద్రాని లోపలికి వస్తారు. ఆగు రాజ్ అని అంటుంది ధాన్యలక్ష్మి. ఏమైంది పిన్ని అనగానే, నీ భార్యని తీసుకుని వచ్చావు, నువ్వు ఇప్పుడు స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీకి అవార్డు తీసుకుని వచ్చావు, ఇప్పుడు నువ్వు ఎండీగా హ్యాపీగా ఉన్నావు, ఈ ఇంట్లో అందరూ సంతోషంగానే ఉన్నారు. వెళ్ళిన కావ్య తిరిగి మళ్ళీ వచ్చింది, స్వప్న ప్రెగ్నెంట్గా ఉంది, ఇక అందరూ సంతోషంగా ఉన్నారు. మరి నా కొడుకు నేను ఏం పాపం చేశాము? నా కొడుకు రోడ్డు మీద కడుపు కోసం తిండి కోసం ఆటో నడుపుతున్నాడు. ఆ అప్పు వల్ల నా కొడుకు కష్టపడుతున్నాడు. నా కొడుకు కష్టాలని ఈ ఇంట్లో వాళ్ళెవరూ పట్టించుకోవటం లేదు. ఇకపై ఈ ఇంటితో నాకు సంబంధమే లేదనుకుంటాను అని అంటుంది. ధాన్యం ఏమైందే అని అంటారు. జరిగిందంతా చెప్తుంది. దుగ్గిరాల ఫ్యామిలీ అంతా బాధపడతారు. మీరిలా బాధపడుతున్నారే గాని నా కొడుకు గురించి పరిష్కారం చెప్పటం లేదు. ఇక ఇంట్లో ఉండడం అవసరం లేదు, నేను నా భర్త వెళ్ళిపోతాము అని అంటుంది ధాన్యలక్ష్మి. ఇక ఇందిరాదేవి సీతారామయ్య గారు అంటారు, చూడు ధాన్యలక్ష్మి, కష్టం చేస్తే బాధ అనిపిస్తుంది. తన భార్య చదువు కోసం కళ్యాణ్ ఆటో వేసి మరీ చదివిస్తున్నాడు, నీ కొడుకు చాలా గొప్పవాడైపోతున్నాడు అనగానే, అత్తయ్య మీరు చెప్తున్నారు నా కన్న కొడుకు కాబట్టి నాకు బాధ అనిపిస్తుంది అనగానే, మరి ఇంకా ఆలస్యం ఎందుకు చేస్తారంటే కళ్యాణ్ ఆటో నడిపి అప్పుని చదివిస్తున్నారు అంటున్నారు. మరి అలా కష్టపడకుండా ఉండాలి అంటే అప్పుని కళ్యాణ్ గారిని ఇంటికి తీసుకుని రండి, అప్పుడు మీరు బాధపడరు, వాళ్ళు కష్టపడరు అని అంటుంది స్వప్న.
అది మాత్రం జరగదు అని అంటుంది. అలా అయితే పాపం కళ్యాణ్ ఆటో నడపాల్సిందే, ఏమీ చేయలేము అనగానే ఇంతలో కావ్య దగ్గరికి వస్తుంది. మహాతల్లి, నీ పుణ్యమా అని నా కొడుకు ఆటో నడుపుతున్నాడు. నీ వల్లే, నీ మాటల వల్లే అప్పుని పెళ్లి చేసుకుని కష్టాలు పడుతున్నాడు. నువ్వేమో రాజభోగాలు అనుభవిస్తూ ఇక్కడ మహారాణిలా బ్రతుకుతున్నావు. మరి నా కొడుకు మాత్రం ఆటో నడుపుతున్నాడు అని చెప్పి బాధపడుతూ కావ్యని అనరాని మాటలంటుంది ధాన్యలక్ష్మి. ఇక కావ్య తన అన్న మాటలకి బాధపడుతూ అక్కడే కుప్పకూలిపోతుంది. అమ్మ కావ్య కావ్య అని చెప్పి అందరూ తనని లేపుతూ ఉంటారు. ఇంతలో రాజ్ వెళ్తున్నవాడల్లా గబగబా కిందికి వస్తారు. కలవతి కళావతి అని పిలుస్తూ ఉంటారు. స్వప్న, అర్జెంటుగా డాక్టర్కి ఫోన్ చేయి అని అంటారు అపర్ణాదేవి. స్వప్న డాక్టర్కి ఫోన్ చేస్తుంది. ఇక డాక్టర్ వచ్చి చెకప్ చేసి కావ్య ప్రెగ్నెంట్ అని చెప్పడంతో దుగ్గిరాల ఫ్యామిలీ అంతా సరదా పడతారు. ఇక ఇటువైపు రుద్రాణి మాత్రం కుళ్ళుతో రగిలిపోతూ ఉంటుంది. కావ్య ప్రెగ్నెంట్ కూడా అయ్యింది. ఇక ఆస్తికి వారసుల్ని కనేస్తుంది. అప్పుడు నేనేమవ్వాలి? ఈ రాజ్ తెలివిగా కావ్యని తీసుకొచ్చేశాడు. ఎంత కష్టపడి కావ్యని ఇంటి నుండి బయటికి పంపించేస్తే ఈజీగా కావ్యని తీసుకొచ్చాడు. ఇప్పుడు అది ప్రెగ్నెంట్. ఇక దానికి హద్దు పద్దులు ఉండవు. ఖచ్చితంగా నన్ను నా కొడుకుని ఇబ్బంది పెడుతుంది. అందుకే ఏదో ఒకటి చెయ్యాలి. ఈ అన్నిటికీ కారణం రాజే. రాజుని లేపించేయాలి అని చెప్పి ఇక తన గదిలోకి వచ్చి అనామికకి ఫోన్ చేస్తుంది. ఆంటీ, నాకు చాలా బాధగా ఉంది. సామంత్ చాలా బాధపడుతున్నాడు. నిజంగా కావ్య వేసిన డిజైన్స్ మేము సబ్మిట్ చేసినా కావ్యని తలదన్నేలా ఉన్న డిజైన్స్ రాజ్ ఎక్స్పోకి తీసుకొచ్చాడు. అవి ఎలా సాధ్యమో నాకు అర్థం కావట్లేదు అనగానే, పిచ్చిదానా, దుగ్గిరాల కుటుంబం కోసం ఏమనుకుంటున్నావు? వాళ్ళు విడివిడిగానే ఉంటాననుకుంటారు, కానీ ఏదైనా కష్టం వస్తే కలిసి పనిచేస్తారు. ఆ కావ్య ఏం చేసిందో తెలుసా? డిజైనర్ శృతి దగ్గరికి వెళ్ళి డిజైన్స్ వేసి ఆ సబ్మిట్ చేసేలా చేసింది. తన భర్తకి నెంబర్ 1 అవార్డు వచ్చేలా చేసింది. ఇది కావ్యంటే. ఇంకా నీ తెలివితేటలు నా తెలివితేటలు ఊర్లో ఎవరికైనా పావలాకో అర్ధ రూపాయికో అమ్ముకోవాల్సిందే. లోపల తెలివితేటలు ఉపయోగిస్తూ ఇప్పుడు ప్రెగ్నెంట్ కూడా అయ్యింది. ఇక తను ఒక మహారాణి. నువ్వు నేను ఏమీ చెయ్యలేము. ఇలా ప్లాన్లు వేస్తూ తృప్తి పడ్డం తప్పించి అనగానే, ఆంటీ బాధపడద్దు, ఇప్పుడు మన టార్గెట్ కావ్య కాదు రాజ్. రాజుని పైకి లేపేయాలని సామంత్ అనుకుంటున్నారు అనగానే, ఎగ్జాక్ట్లీ నేను కూడా అదే అనుకుంటున్నాను. రాజుని పైకి లేపేస్తే ఈ కుటుంబం కుప్పకూలుతుంది. కావ్య నిట్ట నిలువున చచ్చిపోతుంది. అప్పుడు ఈ కుటుంబానికి దిక్కే ఉండరు. ఆ పని చెయ్యాలి అని అంటుంది రుద్రాణి. ఇక ముహూర్తం ఖరారు చేస్తాము. నెంబర్ 1గా సామంత్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీ రావాలి అనుకుంటే రాజ్ చచ్చిపోవాలి అని చెప్పి ఇక అనామిక ఫోన్ కట్ చేస్తుంది. బేబీ, ఆ రాజ్ గాన్ని చంపేయాలి, అప్పుడే అప్పుడే నా కక్ష తీరుతుంది అని అంటారు సామంత్. ఇక రేపటికల్లా రాజ్ శవంగా మారుతాడు.
అప్పుడు ఆ కుటుంబం బోరు బోరున విలపిస్తుంది. చేసిన తప్పుకి పశ్చాత్తాపంగా వాళ్ళు కుమిలిపోతారు. ఇక వాళ్ళ స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీ కుప్ప కూలిపోతుంది. ఇక కావ్య భర్త చచ్చాడని అది కూడా చచ్చిపోతుంది. ఎందుకంటే అది పతివ్రత కదా అని చెప్పి అంటుంది అనామిక. ఇది ఇలా ఉండగా అప్పు చక్కగా ట్యూషన్లో చదువుకుంటూ ఉంటుంది. ఇక కళ్యాణ్ ఫీజు కట్టి వస్తాడు ఇంటికి. ఏరాబాయ్ ఫీజు ఎలా కట్టావు అనగానే, ఏం లేదప్పు, నేను ఆటో అనేది కొన్ని లెవెల్లే వేసేవాణ్ణి, కానీ ఇంకొక 4 రౌండ్లు అంటే రాత్రి 12ంటికి అలా వస్తున్నాను కదా, అలా నైట్ దాకా తిరుగుతున్నాను, ఆ డబ్బు కొంచెం కొంచెం పక్కన పెడతాను అని చెప్పి మా ఆటో యజమానికి అడిగాను. సరే అని చెప్తే 60,000 ఇచ్చాడు. ఒక 3 నెలలు కష్టపడితే ఫీజు అనేది పోతుంది అనగానే, ఏంటి కళ్యాణ్ అలా మాట్లాడతావేంటి, నా కోసం పొద్దున నుండి రాత్రి 2 దాకా కష్టపడతావా, ఈ చదువు నాకు ఎలా ఎక్కుతుంది అనగానే, చూడు అప్పు, మనం కష్టపడితేనే అది సాధ్యమవుతుంది. నువ్వు ఎస్ఐ అయ్యావనుకో బోల్డ్ డబ్బులు వస్తాయి, అప్పుడు హ్యాపీగా ఉండొచ్చు. ఇప్పుడు నా కష్టం గురించి నువ్వు మాట్లాడద్దు. ఏ భర్త అయినా భార్య కోసం కష్టపడాలి, పిల్లల కోసం కష్టపడాలి, కుటుంబం కోసం కష్టపడాలి, ఇదే మగవాడి ధర్మం. అంతేగాని ఇలా ఆడపిల్ల బాధపడి నువ్వు కష్టపడద్దు, నేను పిజ్జా వేస్తాను అనకూడదు. త్వర త్వరగా నాకు భోజనం పెట్టు, పడుకోవాలి, రేపు త్వరగా నిద్రలేవాలి, ఎవరిదో పెళ్ళి ఆర్డర్ అంట, 10 రౌండ్లు ఇస్తే ఎక్స్ట్రా డబ్బులు ఇస్తారు అనగానే అప్పు బాధపడుతూ పాపం కళ్యాణ్ వైపు చూస్తూ ఉంటుంది. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.